మిత్రులారా, భారత అభివృద్ధి వేగం పెంచడానికి, బిగ్ లీప్ తీసుకోవడానికి అవసరమైనది ఏంటంటే, ఏ గేర్ మీద భారత్ ముందుకెళుతోందో ఆ గేరును మార్చాల్సుంటుంది. గత ప్రభుత్వాలు భారతదేశాన్ని ఎలాంటి రివర్స్ గేరులో ఉంచాయంటే, నేను మీకు కొన్ని ఉదాహరణలు చెబుతాను. యూపీలో ఎనభైవ దశకంలో సరయూ కెనాల్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. ఆ ప్రాజెక్టు నాలుగు దశాబ్దాల వరకు ఎటూ కదల్లేదు. రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం వచ్చాక మేం ఈ ప్రాజెక్టును వేగంగా పూర్తి చేశాం. సర్దార్ సరోవర్ పథకం, ఆ ప్రాజెక్టు శంకుస్థాపన పండిట్ నెహ్రూ అరవయ్యవ దశకంలో చేశారు. అరవై ఏళ్లపాటు సర్దార్ సరోవర్ డ్యాం పనులు అలాగే ఉండిపోయాయి. మా ప్రభుత్వం ఏర్పాటయ్యాక రెండు వేల పదిహేడులో మేం ఈ డ్యాం పూర్తి చేసి జాతికి అంకితం చేశాం. మహారాష్ట్రలోని కృష్ణా కోయినా ప్రాజెక్టు కూడా ఎనభైవ దశకంలో ప్రారంభమైంది. రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఎక్కడ వేసిన గొంగళక్కడే ఉండిపోయింది. ఈ డ్యాం పనులు కూడా మా ప్రభుత్వమే పూర్తి చేసింది. మిత్రులారా, గత కొన్ని రోజులుగా మీరు అటల్ టన్నెల్ చుట్టూ భారీగా మంచు కురిసిన అద్భుత దృశ్యాలు చూసే ఉంటారు. అటల్ టన్నెల్ శంకుస్థాపన రెండు వేల రెండులో జరిగింది. రెండు వేల పద్నాలుగు వరకు ఆ టన్నెల్ కూడా అలాగే ఉండిపోయింది. దాని పనులు కూడా పూర్తి చేసింది మా ప్రభుత్వమే. దాన్ని కూడా రెండు వేల ఇరవైలో జాతికి అంకితం చేశాం. అస్సాంలోని బోగీబిల్ బ్రిడ్జి కూడా మీకు గుర్తుండే ఉంటుంది. ఆ బ్రిడ్జి కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అనుకున్నారు. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేం దీన్ని వేగంగా పూర్తి చేశాం. ఇరవై ఏళ్ల తరువాత రెండు వేల పద్దెనిమిదిలో దాన్ని జాతికి అంకితం చేశాం. ఈస్టర్న్ డెడికేటెడ్ ఫ్రైట్ కారిడార్ను రెండు వేల ఎనిమిదిలో శంకుస్థాపన చేశారు. ఆ ప్రాజెక్టు నత్తనడకే నడిచింది. పదిహేనేళ్ల తరువాత రెండు వేల ఇరవై మూడులో మేం దాన్ని పూర్తి చేశాం.
నేను మీకిలా దాదాపు ఐదు వందల ప్రాజెక్టుల గురించి చెప్పగలను. ఇలాంటి వందల ప్రాజెక్టులను రెండు వేల పద్నాలుగులో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వేగంగా పూర్తి చేశాం. ప్రధానమంత్రి కార్యాలయంలో టెక్నాలజీ సహాయంతో మేమొక ఆధునిక వ్యవస్థను అభివృద్ధి చేశాం. దానికి ప్రగతి అని పేరు పెట్టాం. ప్రతి నెల నేనే స్వయంగా ప్రతి ప్రాజెక్టు ఫైల్ తీసుకొని కూర్చుంటాను. మొత్తం డేటా తీసుకొని కూర్చుంటాను. ఏళ్లుగా కదలకుండా ఉన్న ప్రాజెక్టుల సమీక్ష చేస్తూ కూర్చుంటాను. అప్పుడు నా ముందు ఆన్లైన్లో అన్ని రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులు, భారత ప్రభుత్వ సెక్రటరీలందరూ ఆ సమయంలో నా ముందే ఉంటారు. ప్రతి విషయం గురించి అక్కడ అనాలిసిస్ చేస్తాం. నేను గత పది సంవత్సరాలలో పదిహేడు లక్షల కోట్లకు పైగా ప్రాజెక్టుల పురోగతిపై సమీక్ష చేశాను. పదిహేడు లక్షల కోట్ల రూపాయలు. ఆ తరువాతే ఈ ప్రాజెక్టులు పూర్తయ్యాయి. మీరే నాకు చెప్పండి, ఏ దేశంలో అయినా గత ప్రభుత్వాలు అలాంటి స్పీడుతో పనిచేస్తుంటే అప్పుడు దేశం బిగ్ లీప్ ఎలా తీసుకోగలుగుతుంది? ఈరోజు మా ప్రభుత్వం ఆగిపోయి ఆలస్యం చేసే పాత పద్ధతిని వెనకే వదిలేసింది. నేను మీకు మా ప్రభుత్వంలోని కొన్ని ఉదాహరణలు చెబుతా. ముంబైలోని అటల్ సేతు దేశంలోనే అతిపెద్ద బ్రిడ్జ్, సీ బ్రిడ్జ్ శంకుస్థాపన రెండు వేల పదహారులో జరిగింది. దాన్ని కొన్ని వారాల క్రితం జాతికి అంకితం చేశాం కూడా. పార్లమెంటు కొత్త బిల్డింగ్ శంకుస్థాపన రెండు వేల ఇరవైలో చేశాం. గత ఏడాదే దాన్ని జాతికి అంకితం చేశాం. జమ్మూ ఎయిమ్స్ శంకుస్థాపన రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. గత వారం ఫిబ్రవరి ఇరవైన దాన్ని జాతికి అంకితం కూడా చేశాం. రాజ్కోట్ ఎయిమ్స్ శంకుస్థాపన రెండు వేల ఇరవైలో జరిగింది. నిన్ననే దాన్ని జాతికి అంకితం చేశాం. అచ్చం ఇలాగే ఐఐఎం సంబల్పూర్ శంకుస్థాపన రెండు వేల ఇరవై ఒకటిలో జరిగితే రెండు వేల ఇరవై నాలుగులో జాతికి అంకితం చేశాం. తిరుచి ఎయిర్పోర్టు కొత్త టెర్మినల్ శంకుస్థాపన రెండు వేల పంతొమ్మిదిలో జరిగితే కొన్ని వారాల క్రితమే దాన్ని జాతికి అంకితం చేశాం. ఐఐటి బిలై శంకుస్థాపన రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. కొన్ని రోజుల క్రితమే మేం దాన్ని జాతికి అంకితం చేశాం. గోవాలో కొత్త ఎయిర్పోర్ట్ శంకుస్థాపన రెండు వేల పదహారులో జరిగింది. రెండు వేల ఇరవై రెండులో దాన్ని జాతికి అంకితం చేశాం. లక్షద్వీపు వరకు సముద్రం అడుగున ఆప్టికల్ ఫైబర్ వేయడం ఒక ఛాలెంజింగ్గా భావించేవారు. ఆ పనిని మేం రెండు వేల ఇరవైలో ప్రారంభించి కొన్ని వారాల క్రితమే దాన్ని కూడా పూర్తి చేశాం.
బనారస్లో బనారస్ డైరీ శంకుస్థాపన రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. కొన్ని రోజుల క్రితమే దాన్ని జాతికి అంకితం చేశాం. నిన్ననే మీరు ద్వారకలో సుదర్శన్ వంతెన అద్భుత చిత్రాలు చూశారు. భారత్లో అత్యంత పొడవైన ఈ కేబుల్ బ్రిడ్జ్ దేశ గౌరవం పెంచుతుంది. దాని శంకుస్థాపన కూడా మా ప్రభుత్వం రెండు వేల పదిహేడులో చేసింది. నేను మోడీ గ్యారంటీ గురించి చెబుతుంటానుగా, దానిలోనొక కోణమే ఇది. ఇలాంటి స్పీడు గనక ఉంటే, వేగంగా పనిచెయ్యాలనే కోరిక ఉంటే, ట్యాక్స్ పేయర్స్ డబ్బుపై గౌరవం ఉంటే దేశం ముందుకెళుతుంది. అప్పుడు దేశం బిగ్ లీప్ కోసం సిద్ధమవుతుంది.